నేనే నేనే ఇదే ప్రైమ్ నైన్ టీవీ వేదికగా అనేక వందల డిబేట్లలో పవన్ కళ్యాణ్ సినిమాల్లో మాత్రం హీరో, పొలిటికల్ గా జీరో అని చెప్పి మాట్లాడిన వ్యక్తి నేనే.
అవును.
నేనేం గతంలో మాట్లాడలేదు, ఆ- ఆ కబుర్లు చెప్పను అన్నాను. ఎస్, బట్ ఆ పొలిటికల్ జీరో ఈ రోజు వెళ్ళి ఒక మామూలు సంఖ్య పక్కన నిలబడితే దాని వాల్యూ పెరిగింది. సో పొలిటికల్ జీరో అన్న దాన్ని కూడా, అంటే తగిలే రాళ్లను పునాది చేసుకుని ఎదగాలన్నటువంటి ఒక మాటలాగా మేమే విమర్శలు చేసాం. రాజకీయంగా అనేక విమర్శలు చేసాం. దత్తపుత్రుడనో మరోటనో, ఎస్, రాజకీయ పరిస్థితుల్లో పార్టీగా అక్కడ ఉన్నటువంటి పరిణామాలను బట్టి మేము విమర్శలు చేసాం, కాదని అనట్లా. మీరు ఇందాక అన్నారు జనసేన పుస్తకంలో ఒక పేజీ ఉంటుందా అని. జనసేన పుస్తకంలోనే కాదు, ఈ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి కొన్ని పేజీలు ఉంటాయి, అందులో మొహమాటం ఏం లేదు.
సోదరుడు రాజీవ్ గారు అన్నారు, ఇదే ప్యానెల్లో ఎన్నిసార్లు తిట్టుకున్నామో ఇద్దరు పాలసీల కోసం ఒకసారి భయంకరంగా ఫైట్ చేసుకున్న పరిస్థితి.